రెండు మాలలంటే రెండు మంత్రాలంటే కామాఖ్య మంత్రము, వారాహి మంత్రం, రెండు ఉచ్చరించవచ్చు, రెండు జపించవచ్చు, ఏం అభ్యంతరం లేదు. కామాఖ్య మంత్రం మీరు జపించడం ద్వారా, రోజు పూజల్లో మీరు పఠించుకోవడం ద్వారా, మీకు ఫ్రీ టైం ఉంటే చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఎక్కడనో చెట్టు కిందనో, ఇంట్లో గదిలో ఒక మూలనో, పూజా మందిరంలో కూర్చొని మీరు కామాఖ్య మంత్రాన్ని గనక చదివితే తద్వారా మీకు వచ్చేటటువంటి లాభాలు ఏంటంటే, కామాఖ్యము యొక్క మూల మంత్రం యొక్క వివరణ సృష్టి ఉత్పత్తి, సృష్టి ఉత్పత్తికి కేంద్రకం ఆ మంత్రం. ఆ మంత్రరాజ్యం యొక్క వైబ్రేషన్స్ అంతా కూడా దానికే ప్రతీకలు. ఈ ప్రపంచంలో దేనినైనాను ఉత్పత్తి చేసేటటువంటి చైతన్యం నీ లోపలికి వస్తుంది, ఆ కనెక్టివిటీ నీకు యాడ్ అవుతుంది. దేన్ని ఉత్పత్తి చేయగలుగుతావు? ఒక న్యూ బిజినెస్ ప్రొడక్ట్, ఏదైనా బిజినెస్ కానీ, ఒక ప్రొడక్ట్ కానీ, ఒక వ్యాపార సంస్థని కానీ దేన్నైనా నెలకొ నెలకొల్పుకునేటటువంటి సామర్థ్యం, అంతటి ప్రజ్ఞ, అంతటి శక్తి, యుక్తి నీ లోపలికి ఆవరణమవుతుంది. ఒకవేళ వ్యాపార సామ్రాజ్యాన్ని నువ్వు నెలకొల్పోలేకపోయినా నీ కుటుంబ నేపథ్యంలో నీ పిల్లల జీవితాల్లో నువ్వు మంచి ఒక అభ్యుదయాన్ని నెలకొల్పుకునేటటువంటి శక్తి, వాళ్ళకు మంచి జీవితాన్ని ఇచ్చేటటువంటి శక్తి, నీ భార్యకు నిండు నూరేళ్ళు దీర్ఘ దీర్ఘ సుమంగళి తత్వాన్ని ఇచ్చే శక్తి, నీ ఆయుష్ను పునరుత్పత్తి చేసుకొని నిండు నూరేళ్ళు సుఖంగా జీవించే శక్తి కూడా నీవు నిర్మాణం చేసుకునే సహజమైనటువంటి చైతన్యం నీ బాడీ లోపల ప్రవేశిస్తుంది కామాఖ్య మంత్రం జపించే వాళ్ళకు. వారాహి మంత్రం జపించే వాళ్ళకు వచ్చే రిజర్వేషన్ ఏంటంటే, వారాహి మాత సర్వశక్తిమంతురాలు. అప్పుడు మీరు కూడా శక్తివంతులుగా తయారవుతారు. ఏ శక్తివంతులు? సంసారంలో శక్తివంతుడిగా నిలబడతావు. ఏ వంక చేతనైనను నీ భార్య చేత నువ్వు మాట పడకుండా ఆమె చేత అనిపించుకునేటటువంటి పరిస్థితి నీకు రాకుండా ఫస్ట్ నిలబడతావు. ఆమె ఎనర్జీ లెవెల్స్ నీ బాడీలో డిపాజిట్ అయితే వారాహిమాత యొక్క కళాకర్షణ శక్తి నీ శరీర అంకురముల యందు, నవనాడుల యందు, సమస్త జితేంద్రియాల యందు ఇమిడీకృతమై ఉంటే, ఆ కళలు నీలో డిపాజిట్ అయితే మొదట నీ భార్య చేత నీకు స్వతంత్రం వస్తుంది. నోరెత్తనట్లు చేస్తావు అంటే అంత డబ్బు పెడతావు, అంత పని పెడతావు, ఇల్లంతా మంచిగా నింపేస్తావు బంగారుతో, ఎండితో. ఇంకెందుకంటే ఆమె ఏమనదు. పిల్లల చేత నీవు స్వతంత్రుడా స్వతంత్రుడిగా ఉండిపోతావు. పిల్లల చేత కూడా నీకు ఏ విధంగా మాట కానీ ఇబ్బంది కానీ ఏ విధంగా కూడా వాళ్ళ చేత నువ్వు బాధింపబడవు, నీ చేత వాళ్ళు బాధింపబడరు. సమాజంలో నీవు ఒక రాజులా నిలబడతావు. రాజు కాదు, రారాజులా నిలబడతావు. ఇంత పవర్ మన లోపలికి రావాలంటే తప్పకుండా వారాహిమాత అవసరం. వారాహిమాత ఎనర్జీ లెవెల్స్ మనకు అవసరం. వారాహిమాత యొక్క ఎంపవర్మెంట్, ఆ ఎంపవర్ పవర్ మనకు అవసరం. కాబట్టి వారాహిమాత ఉపాసన ప్రతి సంవత్సరం చేయాలి. ఒకవేళ చాలామంది బయట వారాహిమాత మీద కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టి, కొన్ని నియమాలు పెట్టి, కొన్ని హద్దులు పెట్టి కొంత ఇబ్బంది పెట్టిన సందర్భం వాస్తవమే, పెట్టిండ్రు వాస్తవమే. పెట్టడానికి కూడా కారణాలు లేకపోలేదండోయ్. అసలు అసలైన దేవతలని ఇప్పుడు సమాజంలో ఎవరు పూజిస్తున్నారు? ఇది పాయింట్. పూర్వం రతీదేవి ఉపాసనలు ఉండేవి, ఇప్పుడు ఉన్నాయా? రతీదేవి అంటే ఎవరికి తెలుసు?
ఎవరికి తెలియదు. పూర్వం అరుణదేవి అని ఒక దేవత ఉండే, ఇప్పుడు లేరు. చాలామంది దేవతలు లేరు. ఇప్పుడు వారాహి మాత కానీ, నారసింహి కానీ, బ్రాహ్మి, కౌమారి, వైష్ణవి, కౌబేరి వీళ్ళందరూ కూడా కనుమరుగైపోయినారు. కావాలని వీళ్ళనందరినీ పక్కన పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళని క్షుద్రదేవతలని, ఉగ్రదేవతలని, భయంకర దేవతలని చిత్రీకరిస్తున్నారు. కానీ ఆది మధ్యాంతర సమయం నుంచి అనాదిగా ఎవరిని పూజించేవాళ్ళు, ఎవరిని కొలిసేవారు? చూడండి, త్రేతాయుగంలో త్రేతాయుగంలో రాముడు రానంత వరకు రాముడు ఎవరికి తెలియదు. ద్వాపర యుగంలో కృష్ణుడు వచ్చేంత వరకు కృష్ణుడు ఎవరికి తెలియదు. మరి ఎలా? శ్రీ వెంకటేశ్వర స్వామి ఇప్పుడు కలియుగంలో పరిచయం అయ్యాడు. ఎలా? శ్రీకాళహస్తీశ్వరుడు ఇప్పుడే ప్రత్యక్షమయ్యాడు, అనగా ఈ కలియుగంలో. తర్వాత అప్పుడు అంతకుముందు అరుణాచలేశ్వరుడు ఈ యుగ ధర్మాన్ని అనుసరించి యుగ ప్రథమ పాదంలో ఉద్భవించాడు. అంతకన్నా ముందు నువ్వు ఎవరినన్నా తీసుకో, అందరు ఈ కలియుగ ఆవరణంలో మనకు పరిచయం అయ్యారు. అంతకన్నా ముందు యుగం లేదా? అంతకన్నా ముందు యుగం లేదా? ఉపాసనలు లేవా? పూజలు లేవా? హోమాలు లేవా? యజ్ఞములు లేవా? యాగములు లేవా? ఎవరిని పూజించేవాళ్ళు? వీళ్ళందరూ ఆమోదయోగ్యమైనటువంటి దేవతలే కానీ కావాలని వీళ్ళనందరిని అక్కడ పెట్టేశారు పక్కకి. పెట్టడంలో కూడా కుట్ర ఉందిలేండి. ఏం కుట్ర? నేను ఇంతకుముందు ఒకసారి నా బాధనంతా వెళ్ళబుచ్చాను. ఆ వీడియోను అప్లోడ్ చేయండి రా నాయన అంటే మా పిల్లలు అప్లోడ్ చేస్తలేరు. వద్దులే స్వామి, కాంట్రవర్సీ అవుతుంది, వద్దులే అంటారు వెధవలు. అప్లోడ్ చేయండి రా బాగుంటుంది అంటే బా చేయట్లా. మనం మాట్లాడాం కదండి శక్తిపీఠాల గురించి, శక్తిపీఠాల గురించి అది ఏం లేదండి. చాలా వరకు ఉపాసన విధిలో, పూజ విధిలో, పూజల్లో ఆవిర్భాగము కన్నా ఆవిర్భాగము, రూపాయలో బారణ వంతు, రూపాయలో బారణ వంతు శ్రీ విద్య తంత్రమునకు శక్తి ఉపాసనకే పెద్దపీట ఉన్నది. అంటే పూజించే క్రమంలో కొలుసుకునే పద్ధతిలో అందరూ శక్తి దేవతలు, ఆడదేవతలు ఎక్కుండిపోయారు. ఏమైంది, కొందరికి పురుషాధిక్యం కొంచెం ఈగోకి గురి అయ్యి ఆ దేవతలనంతా లేనిపోయిన అపోహలు పెట్టి అక్కడ పక్కన పెట్టి ఇప్పుడు కొత్త కొత్త దేవతలు తెచ్చి కూర్చోబెట్టారు మార్కెట్లో అందరినీ. ఇది జరిగింది. ఉన్నది ఉన్నట్లు చెప్పాలంటే గిదే, ఉన్నది ఉన్నట్లు చెప్పాలంటే గిదే. అమ్మతనముతోనే ఆరాధనలు ఆరంభమైనాయండి. అమ్మతనముతోనే ఆరంభమైనవి ఆరాధనలు. ఆరాధన ఆరంభమైందే అమ్మతనము నుంచి, అమ్మతనము నుంచి. కానీ ఇప్పుడు అమ్మవారి పూజ ఏదైనా చేయాలంటే ఏ ఉగ్రదేవతరా, బెడిసి కొట్టిందంటే పాతాళానికి పోతావు సుంఠ. అరే అమ్మవారి ఎందుకు తొక్కుతుందండి? నాకు అర్థం కాదు.
అమ్మవారు ఎందుకు తొక్కుతుంది చెప్పండి? అమ్మ అమ్మ కదా, అమ్మ ఎందుకు దండిస్తుంది? తప్పు. అమ్మవారే కారుణ్యమూర్తి. ఇలా మానవ సంబంధితమైన వ్యవహారాల్లో ఇప్పుడు చూడండి, మానవ సంబంధితమైన వ్యవహారాల్లో ఏ ధర్మమునకైనా అమ్మవారి యొక్క అంశం ఉన్నది. లక్ష్మి డబ్బు, విద్యా జ్ఞానం సరస్వతి, మంత్రతంత్రములు వేదము గాయత్రి, నీళ్లు గంగాదేవి, భూమి వసుంధర, అన్ని అమ్మ అంశాలే, అమ్మ ఉపాసనలే ఉండేవి. కాకపోతే ఇప్పుడు అన్ని పక్కన పోయినాయి. పోయినాయి అంటే పోగొట్టారు, మరి ఏం చేస్తాం? ఇప్పుడు చెప్పనీకి పోతే వాళ్ళ ఈగో హట్ అవుతుంది, ఒప్పుకోరు, అస్సలు ఒప్పుకోరు, నో కాంప్రమైజ్ అంటారు. మేము తగ్గేదేలే అంటారు. ఇక నువ్వు తగ్గకుంటే పోతే నువ్వు అట్లే ఉండు అంటాం. మేము కూడా ఏం చేస్తాం? యథార్థమేందో సత్యమేందో మాకు తెలుసు, మమ్మల్ని నమ్మిన వాళ్ళకి చెప్తాం, వింటే ఓలా అదృష్టం, వినకుంటే ఓలా కర్మ. నేను కూడా ఏం చేస్తా, అంతేనా? చూడండి, మీకు బంగారు షాపులో దొరికే one carat, two carat, three carat diamond మీకు తెలుసు, కానీ కోహినూరు డైమండ్ మీకు తెలుసా? ఒక వంద వజ్రాలను ఒక తోన పెట్టినా ఒక కోహినూరు డైమండ్ ప్రకాశానికి సరిరావు, అంత వాల్యుబుల్ కోహినూరు డైమండ్. అట్లా ఇప్పుడు సభ్య సమాజంలో ఉండేటటువంటి దేవతా శక్తులన్నీ కూడా ఒక్క జగన్మాత యొక్క పాదరేణువు కూడా సరిరావండి. నేను గుండె మీదే చేసుకొని చెప్తా. అంటే పరాశ్రీ స్వామి గారు మీరు దేవతలని కించపరుస్తున్నారా అని మాత్రం అనకండి ప్లీజ్. నేను దేవతలను కించపరిచేటంత మూడునిగాను, అదమునిగాను, అంత మూర్ఖునిగాను, అంత పేయి బల్పు కూడా నాకు లేదు. యథార్థమేంది సత్యమేందో అది చెప్తున్నాను. ఒకవేళ నేను అసత్యం చెబితే, నేను తప్పు చెబితే, అమ్మవారి భక్తుడో కదా నువ్వు అమ్మవారిని హైలైట్ చేస్తావు, వేరే దేవతలను చేయవని నువ్వు అనుకుంటే, దేవి భాగవత పురాణం మొదటి నుంచి చివరి వరకు చదువు, తర్వాత నువ్వేం మాట్లాడతావో నాతో మాట్లాడు. అప్పుడు దేవి భాగవత పురాణం తప్పైతే నేను తప్పు, నేను చెప్పేది తప్పు. మీకందరికి ఒక విషయం అర్థమై ఉండాలి. ఏంటి చెప్పనా? పరాశ్రీ స్వామికి మొగదేవుళ్ళు అంటే కోపమా అన్నట్టు, అవునా? శివ శివ ఎంత మాట అంటే నారాయణ నారాయణ నారాయణ, శివ శివ ఏం మాట అంట్రి, ఏం మాట అంట్రి, ఏం మాట అంట్రి. ఇప్పుడు ఎవరిని ఉచ్చరిస్తే నేను? మొగదేవుడానండి? జనాలను ఇట్లా పిచ్చోళ్ళని చేయొచ్చు చూడండి బాగా. సరే, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికిందా? రైట్.